ఫిష్ ఫిష్ కర్రీ అండి. ఇందులో ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు వేసి బాగా కలిపేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు బాగా ముక్కలకి ఇట్లా ముందు కలిపేసుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుంటే ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఈ ముక్కలకు బాగా పట్టి ఇట్లా కలిపేసుకొని పెట్టుకుంటే పది నిమిషాలు పెట్టుకోవాలి. పది నిమిషాలు పెట్టుకుంటే ముక్కలకు బాగా పట్టిద్ది ఇది ఫిష్. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చింతపండు పులుసు పిసుకుందాం. చింతపండు పులుసు పులుసు బాగా పిసుకోవాలండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ పేస్ట్ అండి, బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా పేస్ట్ లాగా పట్టుకోవాలి. పేస్ట్ లాగా పట్టుకొని బాగా కలిపేసేయాలి. కలిపేసాక కొంచెం గరం మసాలా గరం మసాలా కొంచెం వేయాలి. కూర సరిపడంత నూనె వేసుకోవాలి. ఆయిల్ సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని బాగా కలిపేసేయాలి. కలిపేసినాక చింతపండు పులుసు పక్కన పెట్టుకున్నాం కదా, అది పోసుకు పోసేసి పోయాలి. చింతపండు పులుసు బాగా కలిపేయాలి. కొంచెం వాటర్ వేసుకొని చింతపులుసు బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇప్పుడు గ్యాస్ మీద పెట్టేసుకోవాలి. గ్యాస్ వెలిగించుకొని గ్యాస్లో సిమ్లో పెట్టుకోవాలండి. నేను చేపల కూర గంట సేపు ఉడికిస్తాను సిమ్లో పెట్టుకొని. సిమ్లో ఉడికితే మన పొయ్యి మీద వండుకున్నట్టు ఉంటుంది, చాలా బాగుంటుంది సిమ్లో ఉడికితే. చేపల కూర ఉడికేటప్పుడు కొంచెం అంత బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేసుకుంటే బాగుంటుంది. బెల్లం ఇంగువ, కొంచెం ఇంగువ వేసుకొని బాగా తిప్పాలి. ఇలా బాగా తిప్పేసుకోవాలి. ఉడికిందండి. ఇట్లా దగ్గరకు అయినంత వరకు ఉడికించుకోవాలి బాగా. ఇలా నూనె పైకి తేలాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. దగ్గర కావాలి పులుసు కొంచెం వేసుకుంటే అన్నం కలిసేలా ఉండాలి. నేనైతే చేపల కూర ఇట్లా చేస్తాను అండి. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నా, ఒకసారి ట్రై చేయండి. అయిపోయిందండి కర్రీ. లాస్ట్లో గరం మసాలా గరం మసాలా వేసుకొని కొత్తిమీర కొత్తిమీర వేసేసుకొని దింపేసుకోవడమే ఇంకా.